మెదక్ జిల్లా చేగుంటలో బిగ్ డే ఆధ్వర్యంలో గత రెండు రోజుల నుండి నిర్వహించిన league season two cricket tournament చివరి రోజులో భాగంగా ఫైనల్ మ్యాచ్లో పట్టణానికి చెందిన విజేతగా డిష్ రాజ్ టీం గెలుపొందింది. వీరికి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ముప్పై వేల నగదు మరియు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. కార్యక్రమంలో చేగుంట మండల జెడ్పీటీసీ ముదం శ్రీనివాస్, రంగయ్య గారి రాజిరెడ్డి మరియు తాజా మాజీ చేగుంట మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షులు మంచికట్ల శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రాజగోపాల్ మరియు బీఆర్ఎస్ నాయకులు, క్రికెట్ అభిమానులు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. విజేతగా గెలుపొందినటువంటి వారికి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి పదిహేను వేలు, రన్నర్ ప్రైజ్ ఐదు వేల రూపాయల బహుమతికి విజేతలకు అందజేయడం జరిగింది.
టీం లాగా చూసుకున్నాడు. సేమ్ వాళ్ళకు సపరేట్ డగౌట్ వేయించుకున్నాడు. వాళ్ళ ప్లేయర్స్ తరఫు నుంచి ఒక చిరు కానుక అంతరాయ టోర్నమెంట్ కి నీ సహకారం అందించినందుకు మాకు. మీ టెంట్ హౌస్ ఇప్పుడు పెద్ద ఈవెంట్ కంపెనీ లెక్క మారిపోవాలి. అన్నిటికీ మా కమిటీ మెంబర్స్ చాలా మంది సహాయం చేశారు. కొంచెం కమిటీ చాలా.
చేగుంటలో ఉన్న అన్ని యువ సంఘాలకు, యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సీసీఎల్ టోర్నమెంట్ చూస్తుంటే ఐపీఎల్ చూసినట్టు అనిపిస్తుంది. ఇది ఎక్కడ చూసినా కానీ సిద్దిపేట తర్వాత మన చేగుంటలో జరుగుతుంది కాబట్టి ఇలాగే అందరూ ఓటమి గెలుపు అనే సహజం, అందరూ ఫ్రెండ్షిప్ గానే ఉన్నాం కాబట్టి అందరూ ఫ్రెండ్షిప్ గానే ఉంటూ ఐపీఎల్ కూడా సెలక్షన్ కావాలని చెప్పేసి మీకు చేగుంటలో గ్రౌండ్ కూడా మన ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకారాలు ఉంటాయి కాబట్టి ఆ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారు కూడా.